రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా పులివెందుల పట్టణంలోని మోర్ సూపర్ మార్కెట్ వద్దగల ఆయన విగ్రహానికి మున్సిపల్ ఇన్ఛార్జ్ వైఎస్ మనోహర్ రెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మున్సిపల్ చైర్మన్ వరప్రసాద్ ఆధ్వర్యంలో సుందరంగా ముస్తాబు చేసిన అంబేద్కర్ విగ్రహానికి గజమాలలు వేసి నివాళులు అర్పించిన వైఎస్ మనోహర్ రెడ్డి అనంతరం పార్నపల్లి కిషోర్ ఏర్పాటు చేసిన భారీ కేకును కట్ చేసి జైభీం ఉత్సవాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గోటూరు చిన్నప్ప, పట్టణ అధ్యక్షులు హాల్ గంగాధర్ రెడ్డి, ఉపాధ్యక్షులు పార్నపల్లి కిషోర్, వైసీపీ సీనియర్ నాయకులు కోడి రమణ, రాష్ట్ర బూత్ కమిటీ కార్యదర్శి చంద్రమౌళి, కోఆప్షన్ మెంబర్ చంద్రమౌళి, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ అంబేద్కర్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జోహార్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్!
నిలబడి ఏమవుతుంది?